ఒకసారి ఒక పాఠశాలలో ముగ్గురు విద్యార్థులు చదువుకుంటున్నారు. వాళ్ళందరూ చివరి పరీక్షలో సమానంగా అత్యుత్తమ మార్కులు సాధించారు. కానీ ఉపాధ్యాయుడు శిష్యులలో ఒకరికి మాత్రమే విద్యారత్న అవార్డు ఇవ్వాలనుకున్నాడు. ఆయన ఒక పరీక్ష పెట్టాడు. వారు ప్రతి ఒక్కరికి ఒక కాగితమిచ్చాడు. అందులో ఎలాంటి ప్రశ్నలు లేవు. కేవలం ఒక్క లైన్ మాత్రమే. ఈ ప్రపంచంలో నిజమైన విజేత ఎవరు? మొదటి విద్యార్థి చాలా సాహిత్యపూరితంగా ఒక పెద్ద వ్యాసం రాశాడు. రెండవ విద్యార్థి శాస్త్రీయంగా వాదనలు చేస్తూ ఒక విశ్లేషణ ఇచ్చాడు. మూడవ విద్యార్థి కేవలం ఒక్క మాట రాశాడు. ఎవరూ కాదు. అంతే. ఉపాధ్యాయుడు అవార్డు మూడవ విద్యార్థికే ఇచ్చాడు. ఇప్పుడు చెప్పు రాజా, అతని ఒక్క మాట ఎందుకు అంత గొప్పది? ఇతరిద్దరినీ మించి మూడోవాడు ఎందుకు బుద్ధిమంతుడు? ఇంతవరకు వీడియో చూసారంటే మా కథ మీకు కొంచెమైనా నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చితే దయచేసి లైక్ చేయండి మరియు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. విక్రమార్కుడి సమాధానం. మూడో విద్యార్థి ఒక నిజాన్ని గుర్తించాడు. ప్రపంచంలో ఎవరు విజేత అన్నది ఓ అనుభూతి మాత్రమే, కానీ నిజం కాదు. ప్రతి ఒక్కరికి విజయం, ఓటమి తాత్కాలికం. విజయం అనేది శాశ్వతం కాదని, అది తాత్కాలికమని అతను గుర్తించాడు. అందుకే అతడి సమాధానం అసాధారణమైనది.